నా పేరు తన్నీరు ధర్మరాజు, జాతీయ వడ్డెర సంఘం అధ్యక్షుల్ని. ఇలా వడిరాజుల వడ్డే వడిరాజుల అభివృద్ధి కోసం పాటుపడుతున్న జగనన్నని గెలిపించాలనే ఉద్దేశంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగులో గెలిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. అదే క్రమంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటినా ఏ ప్రభుత్వాలు మమ్మల్ని గురించి పట్టించుకోలేదు. ఒక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది, హస్తకళ చైర్మన్లు ఇవ్వడం జరిగింది, స్థానిక సంస్థల్లో సీట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు రాజకీయ ఎదుగుదల కోసం ఉపయోగపడ్డాం. తర్వాత మా కార్పొరేషన్ వడ్డీల కోసం కార్పొరేషన్ ఇచ్చి మా కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. క్యాబినెట్లో ఎస్టీలో చేరుస్తామని ఆమోదించి కేంద్రానికి పంపించారు. ఈ జరిగిన తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మళ్ళీ మమ్మల్ని మా గురించి అసలు పట్టించుకోకుండా అసలు లెక్కలో లేని వాళ్ళగా చూస్తూ మళ్ళీ వెనక్కి నెట్టడం జరిగింది. తర్వాత జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వడ్డర్లకి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు, తర్వాత ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు. అది కాకుండా ఆశాఖండంలో కల్లా పెద్ద మార్కెట్ యార్డ్ అయిన చైర్మన్ రెండు పర్యాలు ఇచ్చాడు. ఇంకా డైరెక్టర్లు, చైర్మన్లు చాలా ఇచ్చాడు. మొత్తం డెబ్బై ఐదు పోస్టుల్ని మాకు ఇవ్వడం జరిగింది. ఆధారాలతో సహా ఇచ్చిన పోస్టులు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో వచ్చిన కాడి నుంచి కూడా ఎలాంటి చేయలేదు. చేయకపోగా ఇప్పుడు రెండు వేల నాలుగులో కూడా కావలి పోస్ట్ ఇస్తామని చెప్పి, కావలి అసెంబ్లీ సీట్ ఇస్తామని చెప్పని మా వాళ్ళు ఎంకరేజ్ చేసి డబ్బులని ఖర్చు పెట్టించాడు. అది కాదని చెప్పని మళ్ళీ నర్సరావుపేట ఇస్తాను ఎంపీ పోస్ట్ అని చెప్పి అన్నాడు, అది ఇవ్వలేదు. తర్వాత నలభై ఐదు వేల మంది ఉన్న పుట్టపర్తి సీట్ ఇస్తామని చెప్పి, అసెంబ్లీ సీట్ ఎమ్మెల్యే సీట్ ఇస్తామని చెప్పి చెప్పి అది ఇవ్వకుండా మోసం చేశాడు. అదే కాకుండా మళ్ళీ కుప్ ఆ రోజున మా వాళ్ళు ధర్నా చేసి అన్ని ఆటంకాలు చేస్తే లేదు మీకు హిందూపురం ఇస్తామని చెప్పి చెప్పి మళ్ళీ మోసం చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు వడ్డెర్ల పట్ల ఎలా ఉన్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలని మా వాళ్ళకి అందరూ పిలుపునిస్తూ, రేపు జరిగే ఎన్నికల్లో మాటలు చెప్తున్నాడు, ఇంకా ఏదో చేస్తామని చెప్పి నమ్మిస్తున్నాడు. ఆ నమ్మకం ఇప్పుడు పద్నాలుగేళ్ళు మనం చూసాం. కాబట్టి ఆయన కళ్ళబొల్లి మాటలను వినొద్దని మనోడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని మొత్తాన్ని కూడా గెలిపించుకోవాలని వడ్డీలకు పిలుపునిస్తూ మేము ఈ ప్రచార కార్యక్రమంలో తిరుగుతూ ఇవాళ కొండేపి నియోజకవర్గానికి రావడం జరిగింది.